హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనకి పప్పు టొమాటో అండి. ఎర్రపప్పు టొమాటో చాలా బాగుంటుందండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా త్వరగా కూడా కుక్ అయిపోద్ది. మనకి నార్మల్ కందిపప్పులే కాదండి. సో ఎర్ర కందిపప్పు మసూర్ దాల్ అంటారు కదా, సో మసూర్ దాల్ టమాటా కర్రీ అండి. చక్కగా మనం మెంతికూర కూడా వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. రైసు రోటీ ఎందులోకైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి ఈజీగా కూడా రెడీ అయిపోద్దండి పిల్లలకి పెట్టడానికి కూడా. కందిపప్పు అనుకోండి కాస్త టైం పడుతుంది. అదే ఈ ఎర్రపప్పు అయితే చాలా ఈజీగా కుక్ అయిపోద్దండి. చాలా తొందరగా ఉడికిపోద్ది, అంతే రుచిగా కూడా ఉంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ కూడా చాలా బాగా లైక్ అవుద్దండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. సో ఇందులో మరి ఇంకొంచెం స్పెషల్గా ఇంకొంచెం స్పెషల్ టేస్ట్ కోసం నేనైతే ఒక పౌడర్ వేసానండి. అంటే అది చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మరెందుకంటే ఆలస్యం, ఇంత టేస్టీ అయినా ఈ పప్పు టొమాటో, ఈ మసూర్ దాల్ టొమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ఇలా ముందుగా ఒక కప్తో ఎర్రపప్పు తీసుకున్నానండి, ఎర్ర కందిపప్పు. అలాగే ఇందులోకి ఒక 2 చిన్న మెంతికూర కట్టలండి, చాలా బాగుంటుంది. చక్కగా మనం ఈ రూట్స్ కట్ చేసి నీట్గా రూట్స్ కట్ చేసేసి మధ్యలోకి 2 భాగాలుగా కట్ చేసి వేసుకుంటే సరిపోద్దండి. ఇలాంటి చిన్నవి 2 కట్టలు తీసుకున్నానండి మెంతికూర. అలాగే పచ్చిమిర్చి, టొమాటోలు బాగా నాటువండి. చక్కగా ఇప్పుడు నాటు టొమాటోలు వస్తాయి కదా, పుల్లగా చాలా బాగున్నాయి. సో ఈ పప్పులో వేసి చేసామనుకోండి ఇంకా టేస్టీగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. అలాగే ఎప్పుడూ చేసేటట్టు కాకుండా రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా చేద్దామండి. చాలా బాగుంటుంది, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మసాలా కూడా వేద్దామండి. సో ఎంత టేస్టీగా ఉంటుందంటే నేను మాటల్లో చెప్పను, మీరే చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమవుద్ది. సో డైలీ చేసుకునే పప్పులా కాకుండా రొటీన్గా కాకుండా వెరైటీగా అండి, చాలా బాగుంటుంది. వెరైటీగా చేద్దాం. సో చాలా టేస్టీగా ఉంటుందండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, మంచి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. రైసు రోటీ ఎందులోకైనా అద్భుతంగా ఉంటుందండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ ఎర్రపప్పుని ముందుగా కుక్కర్లో వేసుకొని కడుక్కుందామండి. వీటిని కూడా కట్ చేసుకొని నీట్గా కడుక్కుందామండి. ఇప్పుడు ఈ పప్పుని ఇలా ఒక కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ తీసుకొని ఇందులో వేసుకొని కడుక్కుందాం. ఒక 2 సార్లు బాగా కడుక్కుంటే సరిపోతుందండి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. సో కడుక్కున్నాం కదండి. ఇప్పుడు నీళ్లు పోసుకుందామండి. పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు, ఈ మాత్రం నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకుందామండి. పసుపు, అలాగే కారం కూడా వేసుకుందామండి, 1 స్పూను. నెక్స్ట్ మనం చూపించుకున్న టొమాటోలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి.
టొమాటోలు ఇలాగే వేసుకుందామండి. మనం కుక్కర్లో పప్పు ఉడికిపోయిన తర్వాత మనం గరిటతో మెదుపుకుంటే చక్కగా స్మాష్ అయిపోతాయండి. నెక్స్ట్ ఇప్పుడు మెంతికూర వేసుకుందామండి. సో ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న చూపించుకున్న మెంతికూర అండి. మధ్యలోకి మన వేర్లన్నీ కూడా కట్ చేసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలండి ఇదంతా. ఇప్పుడు ఈ కూర కూడా వేసుకుందామండి. చాలా బాగుంటుందండి. చక్కగా మెంతికూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఉల్లిపాయ ముక్కలు వీటిని కూడా వేసుకుందాం. సో ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందామండి. సో ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందామండి. సో కుక్కర్ పెట్టుకున్నాం కదండి, ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోవాలండి. 3 విజిల్స్ వస్తే మనకి పప్పు మెత్తగా అయిపోద్ది. సో 3 విజిల్స్ వచ్చాక అప్పుడు చూద్దామండి. 3 విజిల్స్ వచ్చాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో 3 విజిల్స్ వచ్చాయి కదండి, తీసుకుందామండి. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా ఒకసారి గరిటతో మెదుపుకుందామండి. టమాటాలు కూడా నాటివి కదా, సో చిన్నవి కాబట్టి మెత్తగా అయిపోతాయని నేను కట్ చేసి వేయలేదండి. చూసారా, మనం గరిటతో నొక్కుతుంటేనే మెత్తగా స్మాష్ అయిపోతున్నాయి కదా. ఇదంతా కొంచెం బాగా కలుపుకుందామండి. సో ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుందామండి. పప్పులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది పప్పులో కూడా అప్పుడప్పుడు వేసుకుంటే. సాంబార్ పౌడర్ అండి ఒక 1 స్పూను. అలాగే నెక్స్ట్ కొంచెం చింతపండు రసం వేసుకుందామండి. సో ఈ మాత్రం చింతపండు రసం కొంచెం, ఇంకొద్దిగా ఇందులో నీళ్లు పోసుకొని ఇది కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకుందామండి బాగా. సాంబార్ పొడి వేయటం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సాంబారే కాదు, మనకి పప్పు కూడా చాలా రుచిగా ఉంటుందండి. సో ఇది ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. సరిపోకపోతే ఇంకొంచెం చూసి వేసుకోండి. ఒక్క 5-10 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి మనకి. సో ఇప్పుడు దించుకొని దీనికి పోపు వేసుకుందామండి, తాలింపు వేసుకుందాం. ఇది దించేసుకుందామండి. సో పోపు వేసుకుందామండి.
అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, నెక్స్ట్ కొంచెం ఇంగువ ఒకసారి కలుపుదామండి. కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు, తాలింపు పోపులు ఎక్కువైపోయాయండి. తాలింపు ప్యాన్ చిన్నదైపోయింది గరిట. ఈ తాలింపుని పప్పులో వేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇది పప్పులో వేసుకుందామండి. ఈ పప్పు అంతా కూడా కలుపుకుందామండి. సో ఇప్పుడు ఇది మనం ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. సో ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. వేడివేడిగా చక్కగా కాస్త నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇది రైసు రోటీస్కి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనం పప్పుకి రసంకి మధ్యలో చేసుకున్నాం అనుకోండి ఇలా, సో రసం పెట్టుకోవాల్సిన పని లేదు. ఇలా చేసుకుంటే ఈజీగా. ఓకేనండి, మన ఎర్ర కందిపప్పు టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక అయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. అదే చేత్తో like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో ఇంకొక సరికొత్త రెసిపీతో కలుద్దాం.